తేదీ జనవరి పది రెండు వేల ఇరవై ఐదు, వారం శుక్రవారం. తిథి ఏకాదశి ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. నక్షత్రం కృత్తికా నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు. వర్జం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. శుభకార్యాలు పురోభివృద్ధి దిశలో ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాల్లో అనుకూల గ్రహస్థితి కనబడుతుంది. గతంలో మీరు చేసిన కృషి ఇప్పుడు సత్ఫలితాలను ఇవ్వడానికి కారణమవుతుంది. మేషరాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. వృత్తిపరంగా లాభాలు పెంపొందుతాయి. నేల విడిచి సాము చెయ్యరు. కలిగిన దాంట్లో తృప్తి పడతారు. రుణాలను తీర్చివేస్తారు. సంతాన విద్య విషయమై దీర్ఘంగా ఆలోచిస్తారు. వృషభ రాశివారు మరిన్ని శుభ ఫలితాల కొరకు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. శ్రమ అధికంగా ఉంటుంది. కార్యాలయంలో వృత్తి, ఉద్యోగ వ్యాపారాదుల్లో చెప్పుకోదగిన మార్పులు ఏమీ ఉండవు. కుటుంబ పురోభివృద్ధిని సాధించడానికి విశేషంగా శ్రమిస్తారు. మిథున రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. బాధ్యతల బరువు కన్నా కొండను మోయడం తేలిక అని భావిస్తారు. ఆర్థిక సర్దుబాట్లు నేర్పుగా చేయగలుగుతారు. ఆరోగ్యపరంగా అన్ని విధాల జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. కర్కాటక రాశివారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Simha Rasi. ఎంతో సాధించాలి అనుకున్న మీ తపన పూర్తి స్థాయిలో కాకపోయినా కొంతమేరకు సఫలీకృతమవుతుంది. ప్రత్యర్థులు బలవంతులైనా దైవానుగ్రహం వల్ల మిమ్మల్ని ఏమీ చేయలేకపోతారు. సింహరాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఆర్థిక మార్గాలు కలిసి వస్తాయి. చాలా కాలంగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలు సానుకూల పడతాయి. శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. కన్యా రాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Tula Rasi.
ఇవ్వవలసిన రుణాలు, రావాల్సిన బాకీలు మొదలైన విషయాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. భూ వివాదాలు, కోర్టు కేసుల నుండి బయటపడతారు. మానసికంగా సంతోషంగా ఉంటారు. తులారాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Vruschika Rasi. మీ మాటకు విలువ పెరుగుతుంది. కళ, సాహిత్య రంగాల్లో ఉన్నవారికి కొన్ని అరుదైన ఆహ్వానాలు లభించే సూచనలు ఉన్నాయి. దైవ దర్శనాలు చేసుకుంటారు. వృశ్చిక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని నిర్ణయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. పెద్దలు ఉన్నత స్థానంలోని వారి సలహాలను, సంప్రదింపులను పాటిస్తారు. ధనుస్సు రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. కీలక విషయాల్లో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. సంతానం మంచి స్థితిని సాధిస్తారు. కుటుంబ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. పుణ్యక్షేత్రాల సందర్శన చేస్తారు. మకర రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Kumba Rasi. మీ గురించి చెడుగా ప్రచారం చేసే వారితో వాదించడం కన్నా వారికి దూరంగా ఉండడం మంచిది అని భావిస్తారు. ఆ విధంగానే వ్యవహరిస్తారు. మంచి ఫలితాలను సాధిస్తారు. కుంభరాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Meena Rasi. వృత్తి వ్యాపారాల్లో కొంత మార్పులు ఉంటాయి. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. క్రమశిక్షణకు ప్రాధాన్యతను ఇచ్చి సరికొత్త నిర్ణయాలు అమలు చేస్తారు. Meena Rasi వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.